జై శ్రీరామ్. ఈరోజు మన వీడియోలో భద్రాద్రి మహాపుణ్యక్షేత్రమైన శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానంలో గర్భగుడిపై ఉన్న సుదర్శన చక్రం అనేది మానవులు నిర్మించింది కాదంటండి. దాన్ని చాలా మహిమాన్వితమైనదంట. అది ఏమిటి, ఎలా నిర్మించారు, ఏంటి అనేది ఈరోజు మన వీడియోలో తెలుసుకుందామా? భక్త రామదాసు గారు తాను ఆలయం నిర్మించిన తర్వాత ఆలయం పైభాగాన సుదర్శన చక్రం ప్రతిష్ఠించాలని అనుకుని చాలా గొప్ప గొప్ప శిల్పులందరినీ పిలిపించి వాళ్ళ చేత ఆ చక్రాన్ని తయారు చేస్తున్నారంట. కానీ వాళ్ళు ఎన్నిసార్లు ప్రయత్నించినా సరే అది విరిగిపోవడం కానీ లేదంటే ఆకారం సరిగ్గా రాకపోవడం కానీ జరుగుతుందంట. రామదాసు గారు చాలా బాధగా ఉన్నారంట. ఏంటి, ఎందుకుని ఇలా వస్తుంది అని చెప్పేసి అనుకుంటా ఉంటే ఆ రోజు కలలో రామచంద్రుడు వారు కనిపించి, భక్త, సుదర్శన చక్రం అంటే చాలా మహిమాన్వితమైనది, దాన్ని సామాన్య మానవులు నిర్మించలేరు. అందుకనే నేను నీకు నా సుదర్శన చక్రాన్ని ఇస్తున్నాను. అది గోదావరి నదిలో ఉంది, తెచ్చి ప్రతిష్ఠించు అని చెప్పారంట రామచంద్రుడు వారు. అంటే వెంటనే శ్రీరామదాసు గారు వెళ్ళి గజ ఈతగాళ్లతో గోదావరి నది మొత్తం వెతికించారంట. అయినా సరే కనిపించలేదంట సుదర్శన చక్రం. అలాగే కలత చెంది ఉంటే ఆ రోజు రాత్రి మళ్ళీ రాముల వారు కనిపించి, అది నా మీద అమితమైన భక్తిని పెంచుకున్న నీకు మాత్రమే కనిపిస్తుంది అని చెప్పారంట. వెంటనే రామదాసు గారే వెళ్ళి గోదావరి మాతకు నమస్కరించి రామచంద్రుని స్తోత్రం చేసి గోదావరిలో చేతులు పెట్టగా వచ్చి ఆ సుదర్శన చక్రం చేతిలో ఆగిందంట. చూసారా ఎంతటి మహిమో, ఎంతటి భక్తో రామదాసు వారికి. ఆ సుదర్శన చక్రమే ఇప్పటికీ మనం చూస్తుంది ఆ సుదర్శన చక్రమేనంటండి. ఇంతటి ప్రాశస్త్యం ఉన్నది కనుకనే భద్రాద్రి మహాపుణ్యక్షేత్రమే వెలసిల్లుతుంది. జై శ్రీరామ్.